అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మన ముందున్నారు ప్రముఖ జ్యోతిష్య పండిత్ శ్రీమతి పెరవలి విశాలాక్షి గారు. వారిని అడిగి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అలాగే వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, వారి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తారా?
తప్పకుండా. పునర్వసు 4, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు కలిపి కర్కాటక రాశిలోకి వస్తాయమ్మా. వీరి ఆదాయం, కర్కాటక రాశి వారి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6, 6గా చెప్పబడింది. ఈ రాశి వారికి మే 1 నుంచి గురు సంచారం లాభస్థానంలోను, శని సంచారం అష్టమ స్థానంలోను, రాహుకేతువులు భాగ్య తృతీయ స్థానంలో రాహుకేతు సంచారం. ఈ సంచారం, ఈ గ్రహస్థితి కారణంగా, ఈ గ్రహస్థితి మూలంగా ఈ సంవత్సర రాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసుకున్నప్పుడు లాభస్థానం గురు సంచారం వలన వీరికి అన్నీ కూడా చాలా బాగుంటాయి. గురు సంచారంలో అష్టమ స్థాన సంచారం వలన కొన్ని ఇబ్బందులు, శని అష్టమ స్థాన సంచారం వలన ఆకస్మిక ప్రయాణాలు కానీ ఆకస్మిక ప్రమాదాలు లాంటివి జరగడానికి ఒక అవకాశం, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గురు సంచారం వలన మాత్రం లాభస్థానంలో గురు సంచారం వలన మంచి మిత్రుల కలయిక, వారి ద్వారా మంచి కార్యాచరణలు, శుభకార్యాచరణలు, ఈ రకమైనవన్నీ ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత చక్కటి విద్య చదువుకోవాలనుకునే పిల్లలకి కానీ, విద్యార్థులకి, స్త్రీలకి ఎవరైనా సరే మంచి విద్యని అభ్యసించే అవకాశం ఉంది. ఏది మొత్తం మీద చూసుకున్నప్పుడు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.
అలాగే ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య, అదృష్ట రత్నము, అలాగే అదృష్ట దేవత తెలియజేస్తారు.
ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 2, అనుకూలమైన తేదీలు 11, 19, 20. ఈ తేదీలు అనుకూలమైన తేదీలు. అదృష్ట దేవత అనేటువంటి మహాలక్ష్మి ఆరాధన. అంటే ఎందువల్లంటే కర్కాటక రాశి వారు అంటే కర్కాటకం అంటే చంద్రుడు అన్నమాట. చంద్ర సహోదరి లక్ష్మీదేవి. అందుకు చంద్ర దానికి సంబంధంగా శ్రీ మహాలక్ష్మి ఆరాధన, ఉపాసన, స్త్రీ దేవతలు శ్రీ లలితా సహస్ర పఠనం వీరికి ఎక్కువగా మేలు చేస్తాయి. వీరికి ముత్యం అమ్మ, వీరి తాలూకా అదృష్టరత్నం ముత్యం.
కర్కాటక రాశి గురించి తెలియజేసినందుకు
ధన్యవాదాలు.
చూశారు కదండి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో.
స్తనవిహి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.